కోర్టులో ఓ మూలం నిలబెడతాం. హైకోర్టు రంగనాథ్ గారికి ఇచ్చిన అంశం నిన్న జరిగిన అంశం మీద ఇది ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం దాకా ఉంచగలం. న్యాయస్థాన ఉత్తర్వుల పట్ల గౌరవ మర్యాదలు ఉండాలి. హైడ్రా కమిషనర్ రంగనాథ్పై హైకోర్టు తీవ్ర ఆగ్రహం. వ్యక్తిగతగా హాజరు కావాలని ఆదేశించినా రాకపోవడంతో ఫైర్. ఐదున రాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హెచ్చరిక. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్పై రాష్ట్ర హైకోర్టు గురువారం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అవకాశం అవసరమైతే ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం నాలుగు ముప్పై గంటల వరకు నాలుగు ముప్పై నిమిషాల గంటల వరకు కోర్టులో ఓ మూలం నిలబెడతామంటూ హెచ్చరించింది. అంబర్పేటలోని బతుకమ్మకుంట వ్యవహారానికి సంబంధించిన విచారణకు హైడ్రా కమిషనర్ హాజరు కాకపోవడంతో వ్యక్తిగత హాజరుకు ఇక్కడ విషయం ఏంటంటే ఇందాక నేను స్టార్టింగ్లోనే చెప్పా, ఇక్కడ రంగనాథ్ గారు ఏమనుకుంటున్నారంటే ముఖ్యమంత్రి నన్ను కాపాడుతాడేమో అన్న ఆలోచనలో రంగనాథ్ గారు ఉన్నారు. ఎందుకంటే హైడ్రా కమిషనర్గా ఆయన ఉన్నా హైడ్రా చైర్పర్సన్గా ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నారు. ముఖ్యమంత్రి అండర్లోనే ఉంది ఈ శాఖ. పాపం ఈయనేమనుకుంటున్నారంటే అంత ముఖ్యమంత్రి చూసుకుంటారు. ఈయనకు తెలియని అంశం ఏంటంటే ముఖ్యమంత్రి మిమ్మల్ని ముందు పెట్టి మిమ్మల్ని బదనాం చేస్తూ ఆయన హ్యాపీగా ఉన్నాడు కనుక ఇప్పుడు ప్రతి విమర్శ కానీ ప్రతి కేసు కూడా నమోదైంది హైడ్రా రంగనాథ్ గారి మీద. పాపం ఎవరు ఉత్తర్వులతో జారీ చేశానన్న విషయం కూడా, ఎవరు ఉత్తర్వుల ప్రకారం నేను అక్కడికి వెళ్ళానని కానీ, ఎవరు సమాచార ప్రకారం నేను అక్కడికి వెళ్ళానన్న విషయాన్ని చెప్పే పరిస్థితులు లేరు ఇప్పుడు ఆయన. పాపం ఎవరి పేరు చెప్పాలి? చెప్తే ముఖ్యమంత్రి పేరు చెప్పాలి. సో ముఖ్యమంత్రి పేరు చెప్తే ఉన్న పోస్టు పోయే పరిస్థితి ఉంటుంది. సో అందుకని ఇప్పుడు ఏంది, గన్నేమో రంగనాథ్ గారి భుజం మీద పెట్టి ప్రజల్ని కాలుస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి. అసలు ఈ వీటన్నిటికీ కారణం ఎవరంటే ముఖ్యమంత్రి ఇక్కడ. కానీ ఇక్కడ ఎదురవ్వాల్సిన అంశాలన్నీ కూడా, ఇబ్బందులు పడే అంశం అంతా జరిగేదంతా కూడా రంగనాథ్ గారు ఇరుక్కుంటా ఉన్నారు. పాపం ఆయన ఆయనకున్న పేరంతా పోయింది ఈ హైడ్రా మొదలైన దగ్గర నుంచి. పాపం ఆయనకున్న మొత్తం పేరు, ఆయన చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ అనే కాడి నుంచి ఇప్పుడు కనీసం ప్రతి ఒక్కడు కూడా ఒక సామాన్యుడు తిట్టుకునే పొజిషన్కి తీసుకొచ్చిండు రంగనాథ్ని ముఖ్యమంత్రి. మళ్ళీ ఈ పరిస్థితిలో పాపం ఆయన ఆయన ఎదుర్కొని ఇప్పుడు జడ్జి ముందు హాజరైతే అన్నిటికీ లెక్కలు చెప్పాల్సిన పరిస్థితి. దానికి ఆధారాలు ఎవరి దగ్గర ఉన్నాయంటే ముఖ్యమంత్రి దగ్గర. ఆదేశాలు ఎవరు జారీ చేసిర్రు చెప్పలేము. అసలు ఏ ఆధారాల ప్రకారం మీరు అక్కడికి వెళ్ళారంటే చెప్పలేము. ఇప్పుడు ముఖ్యమంత్రి చేయమన్నాడని చేసినా అంటే ఊరుకోరు కదా. నువ్వు ఒక ఆఫీసర్వి, నువ్వు ఎట్లా ఆధారాలు లేకుండా ఎట్లా ప్రొసీడ్ అవుతావు అనే క్వశ్చన్ రైజ్ అవుతుంది. ఇప్పటికే ఆ పాయింట్స్ అన్నీ రైజ్ అయ్యాయి. మినహాయింపు కోరడమే హైకోర్టు ఆగ్రహానికి కారణం. అంబర్పేటలోని బతుకమ్మ కుంటకు సంబంధించిన భూ వివాదంలో స్టేటస్ కో ఉన్నప్పటికీ పనులు చేశారంటూ హైకోర్టులో కోర్టు ధిక్కరణ వాద్యం దాఖలైంది. ఈ పిటిషన్లో ఏవి రంగనాథ్ వ్యక్తిగతంగా హాజరై విచారణ ఇవ్వాలని గతంలో హైకోర్టు ఆదేశించింది. జస్టిస్ మౌషామి భట్టాచార్య అలాగే జస్టిస్ మధునాథ్ మధుసూదన్ రావు ధర్మాసనం ముందుకు ఆ పిటిషన్ గురువారం విచారణకు వచ్చింది. అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ వ్యక్తిగతంగా కోర్టు విచారణకు హాజరు కాలేదు. అంతేకాక వ్యక్తిగత హాజరు నుంచి తనకు మినహాయింపు ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. నా హాజరు ద్వారా కోర్టును ఇబ్బంది పెట్టదలుచుకోలేదని కోర్టును ఇబ్బంది పెట్టుకోదలుచుకోలేదు. విపత్తు నివారణకు సంబంధించిన పనులకు పనులకు సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ ఉన్నందున విచారణకు రాలేకపోతున్నా. గురువారంతో పాటు భవిష్యత్ ప్రొసీడింగ్స్ నుంచి కూడా నాకు మినహాయింపు ఇవ్వ ఇవ్వగలరు అని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ఈ పిటిషన్ ధర్మాసనానికి తీవ్ర ఆగ్రహం తెప్పించింది. కోర్టు ప్రొసీడింగ్స్ అలాగే కోర్టు ఉత్తర్వుల పట్ల గౌరవ మర్యాదలతో ఉండడం నేర్చుకోవాలని గట్టి హెచ్చరిక జారీ చేసింది. తను హాజరు వల్ల తన హాజరు వల్ల కోర్టును ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అంటూ రంగనాథ్ కోర్టు పట్ల సానుభూతి చూపుతున్నారు. కోర్టు అనుకుంటే కోర్టు ధిక్కరణదారులను సాయంత్రం వరకు కోర్టులోనే నిలబెట్టగలదు. కానీ అలాంటి చర్యలు తీసుకోవడం మా ఉద్దేశం కాదు. అవసరమైతే ఇక తప్పదు. భవిష్యత్తులో కూడా హాజరు నుంచి మినహాయింపు ఇస్తామని ఆయన ఎలా ఊహించుకుంటున్నారు అని ప్రభుత్వం న్యాయవాదిని ప్రభుత్వ న్యాయవాది ధర్మాసనం ప్రశ్నించింది. ఏవి రంగనాథ్ డిసెంబర్ ఐదున వ్యక్తిగతంగా హాజరు కాకపోతే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తామని హైకోర్టు ధర్మాసనం హెచ్చరించింది. ఇక్కడ విషయం ఏంటంటే ఆయన చెప్తా ఉన్నాడు కదా, ఆల్రెడీ ముందస్తు షెడ్యూల్ ఉంది, ఇక కూల్చివేతల పేదల పేదల ఇళ్ళు కూల్చివేతలు ఉన్నాయి. పాపం నిన్న ఇంత ఘోరమైన పరిస్థితి ఏంటంటే ఇదే, ఇండ్లను కూల్చేస్తే మాకు చావు ఒక్కటే దిక్కు, అందరం కలిసి చచ్చిపోతాం.
ఉన్న ఇల్లు ఇది ఒక్కటే, ఇది కూడా తీసుకుంటా అంటే ఇక మేము ఏడుండాలి, రోడ్డు మీద పోయి పడాలా?
ఉమ్, ఉమ్,
చెప్పురు. అట్లా అట్లా ఎవరిదైనా సాగు చూడాలంటే మరి చెప్పురు, మేము అందరం కలిసి చచ్చిపోతాం.
ఉమ్.
ఆ పేద ప్రజలు సి పేద ప్రజలు అంటే ఏడ చూస్తున్నాడు పేద ప్రజలని చూడాలి కదా.
కొనుక్కో అంటుండు. ఆ,
మరి పేద పేదలను చూస్తా అది చేస్తా ఇది చేస్తా అన్నప్పుడు మరి ఏది మరి ఇదేనా పేదల ప్రజలు, ఇదేనా గులగొట్టడం?
ఉమ్, ఉమ్, ఆ,
సో ఇక్కడ ఫెన్సింగ్ వేసారు కదా, సో మేము ఫెన్సింగ్ వేసారు కాబట్టి మేము ఫెన్సింగ్ వేసిన తర్వాతనే ఇల్లు కట్టినాం, దాని ముందేం కట్టలేదు.
ఆ,
సో అక్కడి వరకే కాబట్టి మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు వచ్చి కూల్చేస్తా అంటే మేము ఏం చేస్తాం సార్? ఎక్కడ పోతాం? బయట వెళ్ళి బతకాలన్నా మాతో కాదు.
ఉమ్,
ఎంఆర్ఓ సర్వే చేయకుండానే వాళ్ళు వచ్చి గుల్లగొడితే మేము ఏం చేయాలి?
ఉమ్,
త్రీ డేస్ నుంచి బయటనే ఉంటున్నాం, బయటనే తింటున్నాం, బయటనే ఉంటున్నాం. ఏం చేస్తాం సార్? మేము కూడా రోడ్డు పైన పడ్డట్టు అయింది కదా మాకు కూడా.
ఆ,
బయట పోయి బతకలేము, రెంట్లు ఎట్లున్నాయి సార్?
ఉమ్, ఉమ్.
ఇంకేం చేస్తాం?
ఒక్క ఇల్లు ఉందా?
ఇది కూడా.
ఇది ఇది కూడా పొలాలే సార్. ఇవి పొలాలలో మేము కట్టుకున్నాం, మా జాగా ఇది, మా తాత వాళ్ళు మాకు ఇచ్చిర్రు, మేము కట్టుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎఫ్టీఎల్ అని చెప్తున్నారు వీళ్ళు.
సరే, ఉన్నొక్క ఇల్లు పోయిందమ్మా, పరిస్థితి ఏంది ఇప్పుడు? ఎట్లా మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంది, మీ పరిస్థితి ఏంది? ఆ? ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి అసలు?
ఏం చెప్తామంటే పేదలను చూస్తాం, పేదలకు అది ఇస్తాం ఇది ఇస్తాం అన్న అంటారు, కానీ ఏమీ చేయలేదు సార్ మాకు.
ఆ.
ఇప్పుడు మా దళితులను చేస్తాం, దళితులను మాకు
ఉమ్.
మాకు వేరే
వేరే జా
ఏం కడతలేదు మీకు, అందుకే గుల్ల కొడుతున్నామని అప్పుడు గుల్ల కొట్టుకుని గుల్ల కొట్టుకొని సార్ అని చెప్తుండే.
ఉమ్.
అన్ని కడుతున్నాం, అన్ని చేస్తున్నాం, ఇంకేంది?
అన్ని ట్యాక్సీలు ఇట్లా అన్ని.
ఓటేస్తాం మేము, అందుకని అడ్డుకున్నాం మేము.
ఉమ్. ఉమ్.
అంతే సార్, మా ఇల్లు మాకు కావాలంతే, అంతకు మించి మేము ఏం చెప్పం.
ఉమ్.
ప్రతిదీ కడుతున్నాం కదా, వాటర్ బిల్లు, ట్యాక్స్ ఇవన్నీ మా డాడీ వాళ్ళు కట్టకముందే మేము ఇట్లున్నామా?
ఎవరు వచ్చినా మాట్లాడు.
ఉమ్.
అన్ని కడుతున్నాం, ట్యాక్సులు కడుతున్నాం, హౌస్ నంబర్లు ఉన్నాయి, పోనీ ఏవి లేవు, హౌస్ నంబర్లు లేవు, ట్యాక్సులు లేవు, ఏం కడతలేదు మీకు, అందుకే గుల్ల కొడుతున్నామని అప్పుడు గుల్ల కొట్టుకుని గుల్ల కొట్టుకొని సార్ అని చెప్తుండే. అన్ని కడుతున్నాం, అన్ని చేస్తున్నాం, ఇంకేంది?
అన్ని ట్యాక్సీలు ఇట్లా అన్ని తీసుకుంటున్నారు.
అన్ని అన్ని తీసుకుంటారు మళ్ళా తీసు.
సో అన్ని ట్యాక్సులు కడుతున్నాం, మా ఇల్లు ఎట్లా కూలగొడతారని చూడండి, అడ్డం పడ్డారు నిన్న ప్రజలు.
పిల్లలు కూడా రాళ్ళ తీసుకొని కట్టెలు తీసుకొని కొడతాం మళ్ళా.
ఇది పరిస్థితి.
మీ ఇష్టం మరి.
అన్ని అందరూ పేదలే, ఎవరు పైసలు ఉన్న వాళ్ళు అయితే కాదు వీళ్ళు, పేదలు. ఆల్రెడీ ఎన్నో ఏళ్ళుగా అక్కడ ఉంటున్న వ్యక్తులు వీళ్ళు.
ఆపమని చెప్పండి సార్.
ఇంత పోలీస్ ప్రొటెక్షన్ వ్యవస్థ, హైడ్రా పోలీసులు అనే పేరు మీద వాళ్ళకి డ్రెస్సులు వీళ్ళందరినీ పెట్టుకుని ఈ కూల్చివేతలు చేస్తూ ఉన్నారు. ఇది కూకట్పల్లి నాలా చెరువు వద్ద హైడ్రా కూల్చివేతలు. హైడ్రా అధికారులను అడ్డుకొని వాగ్వాదానికి దిగిన ప్రకాష్ నగర్ వాసులు. హైడ్రా కమిషనర్ రంగనాథ్పై ఆగ్రహం వ్యక్తం చేసిన ప్రజలు, రాళ్ళు కర్రలు తీసుకొని కొడతాం, మీ తలలైనా పగలాలి, మా తలలైనా పగలాలి, ఈ ప్రభుత్వానికి మేము చచ్చిపోయినా పర్లేదు, మా స్థలాలు తీసుకోవాలని చూస్తుంది అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన కాలనీవాసులు. ఇప్పుడు వాళ్ళే వాళ్ళైనప్పుడు సరే మీరు కూల్చండి, కూల్చొద్దని చెప్పట్లే, కానీ కూల్చే ముందు మీరు చేయాల్సిన విషయం ఏంది? ఆల్రెడీ వాళ్ళకి ఇంకో చోట మీరు జా జాగిచ్చి కూల్చాలి. సో ఆల్రెడీ వాళ్ళు మీరు అక్కడ జాగిచ్చి వాళ్ళకి కూల్చాల్సిన పరిస్థితి. కానీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించకుండా వాళ్ళు ఆల్రెడీ ఇప్పటిదాకా వాళ్ళు చెప్తా ఉన్నారు, current bills, water bill, water ట్యాక్సులు అన్నీ కడుతున్నాం మేము. కనీసం వినే పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళిన పోలీస్ వ్యవస్థ కానీ అక్కడికి వెళ్ళిన అధికారులు కానీ ఉండరు. పోలీస్ వ్యవస్థ కూడా ఎట్లా తయారైందంటే ఓన్లీ ప్రజల్నే నెట్టే ప్రయత్నం చేస్తారు కానీ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని ప్రశ్నించే ఒక్క పోలీసు కూడా లేడు. ఇక వాళ్ళకి పైనుంచి అధికారులు ఆదేశాలు లేకపోతే రకరకాలు. ఇప్పుడు ఏవి రంగ ఏవి రంగనాథ్ ఎట్లయితే పాపం ఇబ్బందులకు గురవుతా ఉన్నాడో ఇదే పరిస్థితుల కింద పోలీసుల వ్యవస్థ కూడా ఉంది, ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రజలంతా కూడా క్వశ్చన్ చేసేది ఒకటే, మా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నప్పటికీ మా ఇల్లు ఎందుకు కూలగొడుతున్నారు? చట్టపరంగా మేము అన్ని ప్రొసీడింగ్స్ మా దగ్గర ఉన్నాయి, అన్ని డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. మరి ఇన్నేళ్ళుగా మేము కరెంట్ బిల్లు ట్యాక్సులు కడుతున్నాం, ఇవన్నీ ఎవరికి కట్టినట్టు మేము?